అయ్యో, నేను ఇప్పుడు స్నానం చేయాలి, కాపలా ఎవరూ లేరే. నేనే ఇప్పుడు ఒక బొమ్మను తయారు చేసి ప్రాణం పోస్తా. అబ్బా, ఎంత ముద్దుగా ఉన్నాడే. ఇతని పేరు నేను గణేష్ అని పెడతా. గణేష్.
అమ్మా.
అమ్మా, నేను ఇప్పుడు స్నానానికి వెళ్తా, కాపలా ఉండాలి, ఎవరిని రా రానియకుండా చూసుకో.
అలాగే అమ్మా.
జ- జరుగు.
నేను చదవను.
నువ్వెవరు?
నేను పార్వతమ్మ నేను పార్వతమ్మ కొడుకుని గణేష్ని.
నేనెవరో నీకు తెలుసా?
ఎవరైతే నేను లోపలికి పంపించను.
ఇది నేను మూడు లోకాలు రాజును నేను. నీ తప్పుకో, నేను లోపలికి వెళ్తా.
నేను ఎల్ల వెళ్ళనివ్వను.
అయ్యో నాన్న గణేష్, నీకు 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 నాన్న గణేష్ నీకు. ప్రభు, నేను ప్రాణం పోసిన నా కొడుకుని ఎందుకు చంపేశారు ప్రభు?
అతడు నిన్ను లోపలికి రానియట్లే, అందుకే చ- చంపేశా.
ప్రభు, నా కొడుకుని ఎలాగైనా బ్రతికించాలి ప్రభు.
ఉత్తరం దిక్కున పడుకున్న తలను తీసుకురండి.
ఏ ఇది అక్కడ పెట్టాలి పా ఎడ. పోనాడు. పిల్లలు కట్టాలి. టూ.
గణేష్.
నాన్న గణేష్, బ్రతికావా? ప్రభు, నా మాట మన్నించకుండా మరణించి నా నా కొడుకు గణేష్ని బ్రతికించారు ప్రభు.
మన్నించి.
ప్రణామములు.